పూర్వకాలమందు ఒక అడవిలో ఒకచోట శివుడు లింగరూపంలో వెలిశాడు. రాత్రి వేళ ఆ అడవిలో తిరిగే సర్పరాజు శివభక్తుడు. అందుచేత ఆ లింగాన్ని చూసిన తరువాత రోజూ రాత్రి అక్కడకు వచ్చి ఆ లింగానికి పూజ చేసిపోవాలని నిశ్చయించుకున్నాడు. పాముల దగ్గర విలువైన మణులన్నీ ఉంటాయి. మణులంటే వాటికెంతో ప్రీతి. ఆ నాగరాజు తన పుట్టలోకి వెళ్లి తన వద్ద ఉన్న మరకత మాణిక్యాలు, వజ్రవైడూర్యాలు, కెంపులు, పచ్చలు, నీలాలు, పశ్యరాగాలు ఒకటేమిటి, అన్ని రకాల మణులు తెచ్చి ఆ లింగం మీద పెట్టి భక్తితో పూజ చేసి వెళ్ళిపోయాడు. ఆ అడవిలోనే పెద్ద ఏనుగ కూడా ఒకటి ఉన్నది. ఆ అడవిలోని ఏనుగులన్నింటికీ అది రాజు. సర్పరాజు పూజ చేసి వెళ్ళిన మర్నాడు గజరాజు ఆ దారిని వచ్చి లింగాన్ని చూశాడు. గజరాజు కూడా గొప్ప శివభక్తుడే. శివలింగం కనపడగానే ముంగాళ్లు వంచి తొండం ఎత్తి మ్రొక్కుకున్నాడు. లింగం మీద ఉన్న మణులను చూసి చీదరించుకున్నాడు. మణులంటే పాముకి గొప్పగాని ఏనుగుకేమి గొప్ప? ఎవడు చెప్మా ఈ దుర్మార్గుడు పరమేశ్వరుని మీదనే రాళ్లు రప్పలు పడవేసిపోతాడా అని తలచి గజరాజు ఆ మణుల్ని తొండంతో విసిరి పారవేశాడు. మణులుంచి వెళ్లిన నాగరాజు కూడా తనకు మల్లేనే మహాభక్తుడని, ఎంతో భక్తితో ఆ మణులను లింగానికి పూజ చేసి వెళ్లేడని గజరాజుకేం తెలుసు. ఆ మణులన్నీ ఉత్తరాళ్లు రప్పలున్ను. అటువంటివి పరమేశ్వరుని సన్నిధిలో ఉండ తగవని గజరాజు ఉద్దేశం. అందుకే వాటిని దూరంగా విసిరేశాడు. పాములకు మణులంటే ఇష్టమైనట్లే ఏనుగులకు పత్రిమీద పువ్వులమీద ప్రీతి. గజరాజు గబగబా వెళ్లి అడవంతా తిరిగా మోపెడు బిల్వపత్రి విరుచుకువచ్చాడు. కొలనులో దిగే తామరతుర్రు పువ్వులు తుంపుకొని వచ్చాడు. ఆవన్నీ తెచ్చి శివలింగానికి పూజ చేసి తనమానాన తను వెళ్ళిపోయాడు. రెండో రాత్రి నాగరాజు కొత్త కొత్త మణులెన్నో సంపాదించి తెచ్చి పూజ చేసుకుందా మని శివలింగం వద్దకు వచ్చాడు. చూస్తే ఏముంది? తాను ముందురాత్రి పెట్టెవెళ్లిన మణులన్నీ చిందరవందరగా విసరబడి ఉండి పరమేశ్వరుని మీద ఆకు ఆలము చెత్త చెదారమూ కనపడినే. గజరాజు భక్తిశ్రద్ధలతో పెట్టివెళ్లిన ఆ పత్రి పువ్వులు నాగరాజుకి తీగలు ముళ్లకంపలు అనిపించాయి. నా పూజ పాడు చేసి దేవుడికిలా అపకారం చేసిపోయేన ఆ దుర్మార్గుడెవడైయుంటాడు అని ఆలోచిస్తూ సర్పరాజు ఏనుగు పెట్టి వెళ్ళిన పత్రి పువ్వులు తీసి దూరంగా తేసివేసి తాను తెచ్చిన మణులతో మళ్లీ శివలింగానికి పూజ చేసి వెళ్ళిపోయాడు. మర్నాడు గజరాజు తొలినాటికి మల్లేనే పత్రి పువ్వులు పుచ్చుకుని శివలింగం దగ్గరకు వచ్చాడు. చూసేటప్పటికి లింగం మీద తాను పెట్టి వెళ్ళిన పత్రి అక్కడలేదు. దానిస్థానే మళ్లీ రాళ్లు రప్పలు ప్రత్యక్షమైనాయి. ఆ రాళ్లరప్పల వాడెవడో మళ్లీ వచ్చాడన్నమాట. నేనా రాళ్య నోమాటు తీసి పారేస్తే నోరు మూసుకుపోక తగదునమ్మా అని నా పత్రిని పువ్వులను తోసేస్తాడా అంటూ నాగరాజు పెట్టిన మణులన్నీ దూరంగా విసిరేసి గజరాజు తాను తెచ్చిన పత్రితోనూ పువ్వులతోనూ లింగానికి పూజ చేసి వెళ్ళిపోయాడు. మూడో రాత్రి నాగరాజు మామూలు ప్రకారం మణులతో శివలింగం దగ్గరకు వచ్చి తన పూజ భగ్నమే ఉండడము, దేవుని మీద మళ్లీ ఆకు అలము కప్పిఉండడము చూచి దుఃఖము, కోపము ఆగలేదు. శివునికేసి దీనంగా చూస్తో, స్వామీ, నేనెంతో భక్తితో నవరత్నాలు తెచ్చి పూజ చేసి వెడుతుంటే దుర్మార్గుడెవడో రోజూ నా పూజ నాశనం చేసి నీమీద ముర్ర కంపలు పెట్టిపోతున్నాడే. నీ మూడవ కన్ను తెరిచి వానిని హతమార్చేయాలి కాని ఇలా చూస్తూ ఊరుకోవటమేవా? అయ్యో, ఎంత తెలివి తక్కువ వాణ్ణి! పరమేశ్వరుడవు నీకు చేత కాకపోవడమేమిటి? తేతనే ఊరుకున్నావు. భక్తుడనైన నన్ను వదిలేపి నాశత్రువైన ఆ దుర్మార్గుడి పక్షం చేరిపోయి వాడు మురకంపలు పెట్టినా ఊరుకుంటున్నావు. నువ్విలా పరాయి పక్షంలో చేరిపోవడానికి నేను చేసిన అపరాధం ఏమిటి స్వామీ అంటూ దుహతించాడు. ఆఖరికి మనస్సు కుదుట పరుచుకుని మళ్లీ ఆ పత్రినంతటినీ నెట్టివేసి లింగమీద ఉన్న దుమ్మునంతా బుస్సుమని ఊది స్థలం శుభ్రంచేసి తాను తెచ్చిన మనులతో పూజ చేసి వెర్లేడు. వెర్లేడన్న మాటేకాని ఆ రాత్రి నాగరాజుకు నిద్రపట్టలేదు. నా పూజ పాడు చేస్తూ ఉంట ఎవరు? వాడి పని పట్టడం ఎలాగా అనే ఆలోచనలతో అతడు రాత్రంతా జాగరం చేశాడు. తర్వాత మామూలు ప్రకారం శివలింగం దగ్గరకు ఏనుగొచ్చింది. తన పత్రిపోయి శివలింగం మీద మళ్లీ రాళ్లు కప్పి ఉండడం చూచింది. వినుగకు వల్లు మండిపోయి, నాతో పేచీ తెచ్చుకుంటున్న ఈ మూర్ఖుడెవడో? వాడు మూర్ఖుడైతే కావచ్చుగాని వాడు వేసే ఈ రాళ్లు నీకెలా నచ్చాయి? స్వామీ, ఈ నీలాలు నా నల్ల కలువలకు సాటివస్తాయా? ఈ పచ్చలు నా బిల్వపత్రాలతో పోలుతవా? ఈ కెంపులు నేను తెచ్చి సమర్పిస్తున్న ఎర్ర తామర పుష్పాల ముందు ఎందుకు పనికివస్తాయి? నేను తెచ్చిపెడుతున్న పువ్వులలోనూ పత్రిలోనూ ఉండే మృదుత్వంగాని, చల్లదనంగాని, పరిమళంగాని ఈ కరకు రాళ్లలో ఎక్కడున్నవయ్యా అని ప్రశ్నలు కురిపించాడు. ఈ వేర కూడా ఈ రాళ్లు అవతల పారేసి మామూలు ప్రకారం పూజ చేసుకుని పోతాను. రేవు కూడా ఈ పూజగనక పాడేపోయి ఉన్నదా, వాడిపని పట్టితీరతాను అని నిశ్చయించుకుని పూజ పూర్తిచేసి వెళ్ళిపోయాడు. మనస్కి పట్టి పీడిస్తూ ఉన్న కోపం మూలాన్ని గజరాజుకు కూడా ఆ రాత్రి నిద్ర పట్టలేదు. గజరాజు వెళ్ళిపోయాక నాగరాజు శివలింగం వద్దకు వచ్చాడు. మళ్లీ తన పూజ భగ్నమైపోయి ఉండడం చూచి మండిపడ్డాడు. ఈ దుర్మార్గుడెవరో వాలాయించి నన్ను పరాధవిస్తున్నాడు. కనుక ఇక్కడనే పొంచివుండి వాడిని పట్టి పల్లారిస్తేగాని నేను ఇంటికి పోను, ఇదేనా శపథం అని నిశ్చయం చేసుకున్నాడు. ఏనుగ పెట్టి వెర్రిన పత్రిని ఇదివరకు మల్లే ఈసారి తోసి పారవేయలేదు. మెల్లిగా ఆ పత్రిలో దూరి సర్పరాజు దాగకొన్నాడు. యథాప్రకారం గజరాజు వచ్చాడు. ఇదివరకు మల్లే కాకుండా తాను పెట్టవెళ్లిన పత్రి చెక్కుచెదరక అలాగే ఉంది. ఏమి అదృష్టం! ఆ రాళ్లు తెచ్చిపెట్టే ముఆవుడేమైపోయినట్టు చచ్చిపోయుంటాడు. శివుడే తన్ను కరుణించడంకోసమని ఆ దుర్మార్గుని చంపివేసి ఉంటాడు. సంతోషంతో గజరాజు మాలిన్యం తీసివేయటానికని తన తొండం పత్రిమీదకు చాపేడు. లోపల దాగే ఉన్న నాగరాజు ఇదంతా కనిపెడుతూనే ఉన్నాడు. ఇన్నాళ్లనుంచి నా పూజ పాడు చేస్తూ ఉన్నది నీవేనా? బాగా దొరికావులే. నీ పని పట్టే కాలం సమీపించింది. కనుకనే నాకంట పడేటట్లు చేసి శివుడు నన్ను అనుగ్రహించాడు అనుకుని తనవైపు వస్తున్న ఏనుగ తొండంలో పుసుక్కుమని దూరి తొండంలోంచి గజరాజు కుంభస్థలాలలోకి పోయి అక్కడ ఇష్టమొచ్చినట్టు మెదలడం మొదలెట్టేడు. ఇంకేముంది, మెదడులో చేరి నాగరాజు అలా మెదులుతూ ఉంటే బాధకు నిలబడలేక గజరాజు అటూ ఇటూ పరుగెత్తనారంభించాడు. ఆపాము నెలాగైనా బయటకు రప్పించాలని తొండం నిండా నీళ్లు పెల్చుకుని ముక్కుతో చీదేశాడు. నీళ్లు బయటకు వచ్చినవే కాని పాము లోపలే ఉండిపోయింది. చెట్టు మ్రాకుల దగ్గరకెళ్ళి కుంభస్థలాలను రాసుకుంటే లోపల ఉన్న పాము ఒత్తిడికి ఆగలేక పైకి వచ్చేస్తుందని ఆశపడినాడుగాని నాగరాజు లోపల్నుంచి కదలనేలేదు. ఇంక గజరాజుకి ప్రాణాల మీద ఆశపోయింది. ఈ పాము నా మెదడులో తన విషాన్ని కక్కి నన్నెలాగా చంపివేస్తుంది. నామీద కసిబోనిన శత్రువును బ్రతుకనివ్వటం ఎందుకు? దీన్ని చంపి మరీ చస్తాను అని నిశ్చయించుకున్నాడు. ఎక్కడికి పోకుండా పాము అతని తొండాన్ని మెలికలుగా చుట్టేసుకుంది. గజరాజు వేగంగా పరుగెత్తుకెళ్ళి ఎదురుగుండా ఉన్న కొండను తన కుంభస్థలాలతో ఢీకొనేవరకు దెబ్బకి లోపల ఉన్న నాగరాజు చితికి చచ్చిపోయాడు. తల బద్దలైపోయి ఆ రక్తపు మడుగులో గజరాజు పీనుగై పడిపోయాడు. పార్వతీదేవి భర్త దగ్గరకు వచ్చి గజరాజు, నాగరాజు చచ్చిపడి ఉండడం చూచి ఆశ్చర్యపోయింది. పరమేశ్వరుడు వాటి చిత్రంతా చెప్పేడు. పార్వతీదేవి నాగరాజును, గజరాజును మహాభక్తులా ని మెచ్చుకుంది. పరమేశ్వరుడు మహాభక్తులే కాని వీళ్ళిద్దరికీ ఒకళ్ళ మతం అంటే ఒకళ్ళకి కిట్టింది కాదు. ఈ కట్టకపోవడం తప్ప ఎవళ్ళకి ఎనిధమైన పూజ నచ్చితే ఆ విధంగా చేయవచ్చు. అన్ని రకాల పూజలు నాకు నచ్చుతాయి. పాముచేసిన మనుల పూజ, ఏనుగ వేసిన పత్రిపూజ కూడా నాకు నచ్చాయి. ఈ రహస్యాన్ని మన భక్తులు తెలుసుకోలేక ఒకళ్ళనొకళ్ళు నాశనం చేసుకున్నారు. ఎవరి మతాన్ని వారు విశ్వాసంతో అవలంబించవలసిందే కాని ఇతర మతాల వాళ్లతో దెబ్బలాటకు దిగకూడదన్నాడు.